ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఒట్టేసి చెప్తున్నాను బిడ్డ, ఇన్నాళ్లుగా నువ్వు పడ్డ కష్టమంతా తీరిపోయి ఊహించిన శుభవార్త వింటావు, నిర్లక్ష్యం చేయకుండా విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు ఎలాంటి కష్టం రాదని నేను ప్రతిరోజు కూడా చెప్తూనే ఉన్నాను. నువ్వు నా భక్తులకి ఎలాంటి కష్టాలు కలగనివ్వనని నా ఆలోచనలో కూడా నా భక్తులే ఉంటారు బిడ్డ. ఏ ఒక్క భక్తుడైనా సరే కష్టంలో పడబోతున్నారు అంటే రెండు కాదు నాలుగు చేతులు చాచి నాలుగు వైపుల నుంచి పడిపోకుండా నేను అడ్డుకుని రక్షించుకుంటూ ఉంటాను. baba అని పిలిచినప్పుడు నేను నిన్ను కాపాడుతాను అంటే నువ్వు నా భక్తుడువని నన్ను స్వీకరించినట్టే కదా. కాబట్టి నీలో ఉండవలసిందే ముఖ్యంగా భక్తి, నమ్మకం. ఆ భక్తి నమ్మకం ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నేను నీకు దగ్గరలోనే ఉంటాను బిడ్డా. ఒక్క విషయాన్ని చెప్తాను విను. స్నానం చేసేటప్పుడు ఆ భగవంతుడి నామస్మరణాన్ని జపించావంటే అది తీర్థస్థానమవుతుంది. ఆహారం తినేటప్పుడు అది మహాప్రసాదమవుతుంది. నడిచేటప్పుడు ఆ భగవంతుని జపిస్తే అది తీర్థయాత్ర అవుతుంది. ఆహారం వండినప్పుడు నువ్వు ఆ నా నామాన్ని జపించావనుకో మహాప్రసాదమవుతుంది. నిద్రించే ముందు భగవంతుడి నామస్మరణం చేస్తే ధ్యాన నిద్ర అవుతుంది. ఒక అద్భుతాన్ని నీ వెంట ఉంచుతున్నావని అనుకో బిడ్డా. భగవంతుడు నీ దగ్గరలోనే ఉంటాడు. అదేవిధంగా ప్రతిసారి baba అని నన్నే నమ్ముకున్నా నీకు తప్పకుండా దగ్గరలో ఉండి నీకు రెండు చేతులు కాదు నాలుగు చేతులతో కాపాడుకుంటాను. అలాగే నమ్మకమని ఎప్పుడు కూడా ఒకే దానిగా నమ్మొద్దు. ఎల్లవేళలా కూడా నీకు తోడుగా కాపాడుకుంటూ ఉంటానమ్మా. ఏదైనా సరే నీకు మంచి జరగాలన్నా కష్టం వచ్చినప్పుడైనా సరే ఈ sai సహాయం ఎప్పుడు కూడా నువ్వు వెనకాడకుండా అడగవచ్చు. ఎందువల్లంటే నువ్వు నీ sai బిడ్డవమ్మా, నీ sai భక్తులు కూడా. ఎలాంటి అధికారమైనా సరే నీకు ఉంటుంది. అంటే నువ్వు ఏదైనా సరే నువ్వు నన్ను గట్టిగా నిలదీసే అధికారం కూడా నీకు ఉంటుంది బిడ్డ. నువ్వు లేకపోతే నాకు ఇంకెవరు అడుగుతారు చెప్పు. నా బిడ్డల్ని ఎప్పుడు కూడా నేను దగ్గరగానే ఉంచుకుంటూ ఉంటాను. కాబట్టి నువ్వు నా దగ్గర సంకోచించాల్సిన అవసరం అనేది అస్సలు లేదు బిడ్డ. ఈ లోకంలో ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేం కాబట్టి సమయం కంటే వేగంగా మనుషులు మారే అవకాశం ఎక్కువగా ఉంది. మనుషుల మధ్య ఉంటున్నాం కాబట్టి అందుకోసమే బిడ్డ, ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. ఎందుకంటే మనవాళ్ళు అని ఎక్కువగా నమ్మడం వల్ల వాళ్ళు మోసగించినప్పుడు నీకు ఎక్కువగా బాధేస్తుంది కదా. ఆ బాధను నువ్వు పడకూడదని నీ sai ఆరాటం బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా మనుషుల్ని ఆచి తూచి అంచనాలను ఎప్పుడు కూడా ఎవరు ఎలా ఉంటారో తెలియదు కాబట్టి అందరూ కూడా నీ యొక్క బాధ్యతలు మోపి వాళ్ళే సర్వస్వం అని వాళ్ళ మీద ఆధారపడవద్దు. వాళ్ళు ఒకరోజు దూరమైనప్పుడు నువ్వు భరించలేని బాధ అనేది అనుభవించాల్సి వస్తుంది. ఒక మనిషి భరించలేనంత బాధ, కష్టం ఎవరూ చూడకపోయినా సరే ఆ భగవంతుడినైనా నేను చూస్తూ ఉంటాను కదా. అలాంటిది మీ సాయిని నమ్ముకున్న నువ్వు పడే కష్టాన్ని నాకు తెలియకుండా ఉంటుందా చెప్పు బిడ్డా. అందుకే ఈ విషయాన్ని అంతగా నీకు చెప్తున్నాను. ఏది కూడా శాశ్వతం కాదని గుర్తుంచుకో బిడ్డా. ఈ లోకంలో ఈ లోకంలో గడుపుతున్న ఈ క్షణం మాత్రమే నీదని, తీరిపోయిన రుణమని గుర్తుంచుకో తల్లి. రేపు అనేది ఆ భగవంతుడు ఇచ్చిన వరమని తెలుసుకుని రాబోయే ఆ వరాన్ని అందుకోవడానికి, ఆ వరాన్ని సద్వినియోగపరుచుకోవడానికి నువ్వు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉండాలి. నీ మేలు కోరుకునేవారు ఎప్పుడు కూడా నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటారు. నీ కీడు కోరుకునేవారు ఎప్పుడు కూడా నిన్ను పొగుడుతూనే ఉంటారు. నీ వెంట భజన చేస్తూ ఉంటారు. అలాంటి వారిని ఎప్పుడు కూడా నువ్వు నమ్మకమ్మా. ప్రశ్నించేవారు మిత్రులు నిన్ను అధికారంగా ఒక తిట్టు తిట్టారంటే అది నీ మంచి కోసమే అని తిట్టారని నువ్వు ఎప్పుడు కూడా అర్థం చేసుకుని వారిని దూరం చేసుకోవద్దు. నీతో కఠినంగా మాట్లాడారని, నీకు మంచి చెయ్యాలనే వారు చూస్తున్నారని నువ్వు అర్థం చేసుకోవాలి తల్లి. అంతేగాని ఎప్పుడు కూడా వారు తిడుతున్నారని వారితో నువ్వు ఎప్పుడు కూడా దూరాన్ని పెంచుకోవద్దు. ఆ భగవంతునికి అన్నీ తెలుసమ్మా. నువ్వు నన్ను నమ్ముకున్నావు కదా, కాబట్టి ఆ భగవంతుడు ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఊరికే పరిచయం చేయడు. దాని వెనక ఖచ్చితంగా బలమైన కారణమే ఉంటుంది. నీతో ఒకరు పరిచయం అయ్యారంటే అది నీకు గుణపాఠం కావాలి. నువ్వు ఉన్న ఈ పరిస్థితి నుంచి మారాలని చెప్పి భగవంతుడనేది సృష్టి చేశాడు తల్లి. అలాగే ఒక్కొక్కసారి నిన్ను కఠినంగా తిట్టి నీకు దూరమైన వారు నీ వారు అని తెలియచెప్పడానికే మోసగించే వాళ్ళు నీకు పరిచయం చేస్తూ ఉంటాడు బిడ్డ. కాబట్టి ఆ భగవంతుని ఎప్పుడు కూడా ఇలా చేస్తున్నారని నాపైన ఎప్పుడు కూడా నింద వేయవద్దు. నీ జీవితం ఎలా మారుతుందో లేదో తెలియదు, కానీ మనుషులు మాత్రం ఖచ్చితంగా మారుతారమ్మా. ఎదురుగా ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఇంకోలా ఉంటారు. కాబట్టి ఎవరిని నమ్మాలో వారిని, అంటే ఎవరిని నమ్మకూడదో అనేది నీ విజ్ఞతకే పదును పెట్టాల్సిన ఒక విషయం. ఇంకొక విషయం బిడ్డ, ఎవరినైనా కూడా చులకనగా చూడకు. ఎవరికి తెలుసు, ఈరోజు నువ్వు తొక్కిన రాయి రేపు నీకు ఒక గుడిలో శిలగా దైవంగా మారవచ్చు కదా. అందుకే బిడ్డ, జరిగిన తర్వాత బాధపడితే తప్పు లేదు. కాబట్టి ఎవ్వర్ని కూడా చులకనగా చూడకు. ఏ చిన్న అణువులో కూడా ఏదో ఉన్నదిగా అన్నట్టుగా నువ్వు ప్రతి దానికి కూడా విలువనేది ఇవ్వాలి. ఈ సృష్టిలో ప్రతీది కూడా విలువైనదని నువ్వు ఎప్పుడైతే తెలుసుకున్నావో అప్పుడు అత్యంత నిర్మలంగా, అత్యంత మనశ్శాంతిగా ఉంటావు బిడ్డ. అప్పుడు అన్నీ కూడా వాటంతటవే నీకు అలవాటు పడతావు. నువ్వు ఒకరిని బాధ పెట్టే ముందు వాళ్ళ స్థానంలో నువ్వు ఉండి చూసుకోవాలి. వాళ్ళు పడే బాధ ఏంటో నీకు అర్థమవుతుంది. కాబట్టి ఒక మాట అంటే ఇతరులు బాధపడతారా, వాళ్ళ మనసు నొచ్చుకుంటుందా అనే ఆశతోనే మాట్లాడాలి బిడ్డ. ఎందుకంటే ఒక దెబ్బ కొట్టినా పర్వాలేదు, కానీ ఒక మాటను అన్నా తిరిగి తీసుకోలేం. కాబట్టి ఆ మాటని నువ్వు ఆచి తూచి మాట్లాడాలి. బాధపడే వాళ్ళు బాధపడుతూనే ఉంటారు. నాకేంటి అనుకోవడం స్వార్థమవుతుంది కదా. అలా ఉంటే స్వార్థమైన బిడ్డవుగా, భక్తునిగా నువ్వు నా దగ్గర అస్సలు ఉండకూడదు. అందుకే బిడ్డ, నీలో గొప్ప మార్పు రావాలని ఈ విషయాలన్నీ కూడా నీకు తెలియచేస్తున్నాను. ఒకరి సంతోషానికి నువ్వు కారణమైనా పర్వాలేదు, కానీ ఒకరికి బాధకు మాత్రం నువ్వు ఎప్పుడు కూడా కారణం కాకూడదు. ఎందువల్లంటే ఒకరు బాధపడుతుంటే నీకు వచ్చే లాభం కూడా ఏమీ లేదు కదా. ఒకరు ఆనందంగా ఉంటే అదే నీకు ఆశీర్వాదం, నీ పిల్లలకు ఆశీర్వాదంగా మారుతుంది బిడ్డ. బాబా, నాలో అన్ని మంచి గుణాలు ఉంటేనే కదా నువ్వు నన్ను బిడ్డగా స్వీకరించావు. కానీ ఇవన్నీ నాకు ఎందుకు చెప్తున్నావు అని నువ్వు అనుకోవచ్చు. కానీ పరిస్థితులు ఎప్పుడూ కూడా ఒకేలా ఉండవు కదా బిడ్డ. నీ మనసు మారే క్షణాలు, నీ మనసు మార్చే పరిస్థితులు ఏర్పడవచ్చు. నువ్వు ఎప్పుడు కూడా దూరంగా వెళ్ళకూడదు. నువ్వు తప్పుడు మార్గంలో అస్సలు వెళ్ళకూడదు. తప్పుడు పనులు అస్సలే చేయకూడదు. నీ మనసు న్యాయబద్ధకంగానే ఉంచుకోవాలి తల్లి. ఎక్కడ స్థితి తప్పుతావో అని ఈ విషయాలన్నీ కూడా నీకు చెప్తున్నాను. గుణం చూసి గౌరవించే రోజులు ఇప్పుడు పోయాయి బిడ్డా. అది పాతకాలంలో ఉండేది. ఇప్పుడంతా ధనం చూసి గౌరవించే రోజులు వచ్చాయి. అలాంటి గౌరవం ఎప్పుడు కూడా వద్దు. డబ్బు చూసి గౌరవించేది నువ్వు కూడా అలా చేయకూడదు. అలాగే నిన్ను ఎవరైనా సరే డబ్బు చూసి గౌరవించినట్లయితే ఆ గౌరవాన్ని నువ్వు స్వీకరించవద్దు. అందరూ సమానమే. లేని వాళ్ళైనా ఉన్న వాళ్ళైనా సరే అందరూ మనుషులే కదా బిడ్డా.
అందరినీ సమానంగా చూస్తూ, అందరితో ప్రేమను పంచుతూ, అందరితో సమానంగా ప్రేమాభిమానంతో ఉన్నప్పుడు ఆ భగవంతుడు నీకు అభిమానంగా ఉంటాడు. ఎప్పుడు కూడా నేను ఉండగా నీకు అసలు ఎలాంటి భయము ఆందోళన ఉండదు తల్లి. నా బాబా నాకు ఉన్నాడని ధైర్యంగా ఉండు. ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్తగా మసులుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా sai భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.